1-4-2025 నుండి 31-8-2025 వరకు.
అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి హాజరైనటువంటి రైతులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. చిగురుమామిడి మండలంలో
మేము తయారు చేసి పాలకేంద్రంలో నేను చైర్మన్ కదా, రైతులందరూ అక్కడికి వెళ్తారు కాబట్టి ఆన్నే సంతకాలు పెట్టిందా.
మల్లేశన్న ముందురా.
సంతోషం. కాకపోతే ఇంకా మరింతగా నూతనంగా, కొత్తగా, నూతన ఒరవడితో కూడుకున్నటువంటి సేవల్ని రైతులకు అందుబాటులోకి తీసుకురావాలని నేను ప్యాక్స్ చైర్మన్గా కోరుతా ఉన్నాను. అదేవిధంగా రైతు కొనుగోలు కేంద్రాల ద్వారా కొన్ని కొన్ని సెంటర్లలో ఇబ్బందులు, రైతులు కొన్ని సందర్భాల్లో బాధపడిన ఘటనలు కూడా మీ దృష్టికి వచ్చినాయి. కొంచెం స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయండి, స్ట్రిక్ట్గా ఉండండి.
ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి రోజు నుంచి దీనికి కావాల్సినంత సహాయ శక్తిగా మేము అభివృద్ధికి కృషి చేస్తున్నాము. మాకు
బినామీ రైతుల పేరు మీదుగా కూడా కొన్ని గ్రామాల్లో బినామీ
ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి రోజు నుంచి దీనికి కావాల్సినంత సహాయ శక్తిగా మేము అభివృద్ధికి కృషి చేస్తున్నాము. మాకు అలాగే మన సంఘంలో కూడా అప్పుడు ఉన్న ఆస్తులనే కంటిన్యూషన్లో ఉన్నాయి. అలాగే మన సంఘం నగదు నిల్వ కూడా 1 కోటి రూపాయలు కూడా ఇప్పుడు మన సంఘంలో 80 లక్షలు డిపాజిట్ల రూపంలో, మరొక 20-30 లక్షలు నగదు రూపంలో కూడా మన సంస్థలో ఉన్నాయి. ఇది కూడా మన అందరి కృషితోటి, అటు ధాన్యం సెంటర్లతోటి కానీ, మన ఎల్టీ లోన్లతోటి కానీ ఇవన్నీ సమకూర్చుకున్నాం. అలాగే మనకు ముఖ్యంగా ఇందాక మన పెద్దలు చెప్పినట్టు, అందరూ సంఘ సభ్యులు కూడా చెప్పిన సలహా సూచనల ప్రకారం మనకు యూరియా వస్తే కనీసం ఇక్కడ డంప్ చేసుకొని మనం నిల్వ చేసుకోవడానికి కూడా ఒక గోదాం లేదు. మన రాష్ట్ర మంత్రివర్యులు, మన లోకల్ మినిస్టర్, రవాణా శాఖ మంత్రి గారిని మేము కూడా మన పాలకవర్గం అందరం కలిసి వెళ్ళి గుంగులపల్లిలో ఒక గోదాం మరియు ఇక్కడ చిగురుమామిడిలో కూడా ఒక గోదాం నిర్మించడానికి తగిన స్థలం కేటాయించమని చెప్పి కోరుతాం. ఖచ్చితంగా అఖిల కూడా మన మంత్రివర్యులు కూడా మనకు మార్క్ఫెడ్ అప్పుడు చేసి ఎంతో ఆస్తులను కూడా కరీంనగర్లో కూడా చేసిండని చెప్పి కూడా మాకు కూడా తెలుసు. అలాగే మన చిగురుమామిడికి కూడా సహాయ సహకారాలు అందించి ఆ గోదాం నిర్మాణానికి కృషి చేయడానికి కూడా తన వంతు సహకారాన్ని కూడా మేము కోరుతాం. అలాగే మన సంస్థని ఇంకా ముందు ముందు తీసుకుపోవడానికి మా పాలకవర్గ సభ్యులతో కానీ, మీ అందరి సభ్యులు అందరి సహకారంతో కానీ ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ చట్టం మరి శాంక్షన్ అయింది. దానికి సభ్యులందరూ మనిషి 1000 రూపాయల చొప్పున జమ చేసి సభ్యత్వం తీసుకొని దాన్ని కూడా డెవలప్మెంట్ చేయగలరని కోరుతున్నాను.
మన సంఘం యొక్క స్థిరాస్తులు మండల కేంద్రంలో సొంత భవనం, ఇందుర్తి గ్రామంలో సొంత భవనం, మునుకులపల్లి గ్రామంలో పెట్రోల్ అండ్ డీజిల్ బంకు కలదు.